నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన సౌకర్యాలు, బకాయిలను చెల్లించి ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీ నాయకులు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఏపీ జేఏసీ పిలుపు మేరకు మరి ఇక్కడ ఉద్యమ బాటలో మేము రావడం జరిగింది. గత 3 రోజులుగా నల్ల బ్యాడ్జీలు ధరించి మరి ధర్నా కార్యక్రమం, నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. మరి ఈ రోజున ఈ ర్యాలీ ఏపీ ఎన్జిఓ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో మరి ఇక్కడ ర్యాలీలో పాల్గొంటున్నాం ఆర్టీసీ కార్మికులము. ఈరోజు చూస్తే ఉద్యోగుల పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి వేతన సవరణ మళ్ళీ చేసుకోవడం లేదు. కరువు భత్యం బకాయిలు చాలా పెండింగ్లో ఉన్నాయి. కారుణ్య నియామకాలు జరగడం లేదు. ఇంటి అద్దె బకాయిలు పెంచడం లేదు. మరి ఇలా ప్రతి సమస్య ఏపీ జేఏసీ! ఏపీ జేఏసీ! ఈ రోజున ఏపీ జేఏసీ పిలుపు మేరకు మేము ఇక్కడంతా ఉద్యమానికి కార్యాచరణకు సిద్ధమవుతున్నాము. మొన్న 3 రోజులు నల్ల బ్యాడ్జీలు ధరించి మేమంతా గేట్ మీటింగ్లు, ప్రదర్శనలు చేశాము. అయినా ఈ ప్రభుత్వానికి ఉద్యోగుల పట్ల ఇంకా కనికరం చూపడం లేదు. మరి ఈరోజు ర్యాలీలో పాల్గొని ఎంఆర్ఓకు మా న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ పరిష్కరించమని కూడా ఈరోజు విన్నవిస్తాము. ఈరోజు కూడా మీరు మా యొక్క సమస్యలు పట్ల పరిష్కారం చేయకపోతే త్వరలో జిల్లా కేంద్రాలు పర్యటిస్తాము. అన్ని యొక్క ఉపాధ్యాయ కార్మికులు, ఉపాధి ఉద్యోగులు అందరినీ కలిసి పోరాటానికి సిద్ధంగా ఉన్నాము. చలో విజయవాడ 27వ తేదీ కూడా బ్రహ్మాండంగా చేయబోతున్నాం. మేమేం గొంతెం కోరికలు అడగడం లేదు, మా కష్టార్జితం అడుగుతున్నాం. ప్రభుత్వ ఉద్యోగులుగా 8 గంటలు పని చేస్తున్నాం కాబట్టి మాకు న్యాయంగా రావాల్సిన వేతన సవరణ చేయండి. కరువు భత్యం ఏదైతే 23 నుంచి దాదాపు 3 డిఏలు పెండింగ్ ఉన్నాయో ఆ డిఏలు ఇవ్వండి అని చెప్తే ఎందుకు మేమేమైనా గొంతెమ్మ కోరికలు అడుగుతున్నామా? మీకేమన్నా మా ఏమన్నా విచిత్రంగా కోరికలు ఉన్నాయా? తప్పు, ప్రభుత్వం స్పందించాలి. ఈరోజు మీరు ప్రభుత్వము లక్షల కోట్ల బడ్జెట్ మీ దగ్గర ఉంది. మరి ప్రభుత్వము ఉద్యోగులు ఉండేది మీ పర్సెంటేజ్ తక్కువ. మరి మా విషయాలకు వచ్చేళ్ళకే మా విషయాలు మీకు పట్టవు, చర్చలకు పిలిచరు, పిలిచినా కాలయాపన, చర్చలంటేనే కాలయాపన, వాయిదా వేసేస్తారు. ఇలా ఎంతకాలము? అందుకే మేము ఈ ప్రభుత్వం మీద ఇంతవరకు వెయిట్ చేశాము. అయ్యా ఏదో కనికరిస్తాడని కూర్చున్నాము. కానీ ఈ ప్రభుత్వానికి ఉద్యమంతోనే మేము మా యొక్క చర్యలు చూపించేసి మేము ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తుంటున్నాం. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని ఈ జేఏసీ ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా నడిగేదానికి ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్గా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ thank you.
వైఖరి అవలంబించడం జరుగుతుంది. రావాల్సిన డిఏలు కానీ, పిఆర్సీ కానీ, అదేవిధంగా సరెండర్ లీవులు కానీ, కాంట్రాక్ట్ వాళ్ళు రెగ్యులైజేషన్ విషయంలో కానీ, సిపిఎస్ రద్దు చేసే విధానంలో కానీ, ప్రతి నెల 1వ తేదీ జీతాలు ఇవ్వడంలో కానీ, దాదాపు ఈ విధంగా 16 డిమాండ్తో కూడిన ఒక వినతి పత్రము ప్రభుత్వానికి సమర్పించిన చేస్తాము పెడతామని ఒక ఆలోచన ధోరణితోనే చెప్తాంది. అయితే ఇప్పుడు మొత్తం అంతా ఈరోజు అన్ని తాలూకా హెడ్ క్వార్టర్లో మేము ఈ ధర్నాకు మా జేఏసీ పిలుపునిచ్చింది కాబట్టి మేమంతా చేస్తున్నాం. అదేవిధంగా 20 తారీఖున జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ ఆఫీసు ముందు కూడా ధర్నా కార్యక్రమాన్ని చేపడతాము. 27వ తారీఖున చలో విజయవాడ కార్యక్రమం కూడా చేపడతామని తెలియజేస్తున్నాం. కాబట్టి మా యొక్క
AP JAC! AP JAC! AP JAC! మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించేంత వరకు, ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించేంత వరకు, ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించేంత వరకు, కరువు భత్యం ఇప్పించేంత వరకు, కరువు భత్యం ఇప్పించేంత వరకు, వేతన సవరణ జరిపించేంత వరకు, వేతన సవరణ జరిపించేంత వరకు.
ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల పెన్షన్ ఐక్యత! జేఏసీ! జేఏసీ! ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల పెన్షన్ ఐక్యత! జేఏసీ! జేఏసీ!
ఇచ్చేంత వరకు, ఎన్కాష్మెంట్ ఇచ్చేంత వరకు, ఎన్కాష్మెంట్ ఇచ్చేంత వరకు. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. ఉద్యోగుల ఐక్యత.